రైతు సోదరులకు నమస్కారాలు అండి. Welcome to ఈరైతెలుగు YouTube channel. ఈరోజు మరి ఈ వీడియో చూసినట్లయితే పత్తి పంటలో ప్రధానంగా ఈ పొగాకు లద్దె పురుగు అనేది చాలా వరకు రైతులను ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. మనం మెయిన్గా వచ్చేసి ఈ ఆకులో ఉన్నటువంటి ఈనెలను ముట్టుకోదండి, మీకు చూపిస్తాను ఇక్కడ. ఈనెలను కాకుండా ఆకును మొత్తం తింటుంది. క్రమక్రమంగా ఆకులతో పాటు మనకు ఈ కాయను అదేవిధంగా పూతను గూడను కూడా తినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతు ఈ విధంగా కూడా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పొగాకు లద్దె పురుగు అనే దాని గురించి తెలుసుకుందాం. దాంతోపాటు ఈ పొగాకు లద్దె పురుగు నివారించుకోవడానికి ఒక రెండు పద్ధతులు ఉంటాయి. అందులో మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ రకంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ముందస్తుగా గుర్తుంచుకోండి. మనకి ఈ విధంగా చూడండి, మీకు ఏ చెట్టుకైనా ఈ విధంగా ఆకులు తిందనుకోండి పొగాకు లద్దె పురుగు అనేది ఉందని చెప్పి గుర్తుంచుకొని దానికి సంబంధించిన మందులు వాడుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని చెప్పిన పద్ధతిలో వాడుకునే ప్రయత్నం చేయండి. ఇక మెయిన్గా అయితే చాలా రైతులకు పొగాకు లద్దె పురుగు అనేసరికి ఓన్లీ మనకు పురుగే కదా ఏం చేస్తే చెప్పి అనుకుంటూ ఉంటారు. దాని ద్వారా మనకు చాలా నష్టం జరుగుతుంది. దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై శాతం వరకు దిగుబడి తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మెయిన్గా వచ్చేసి మనకు సాయంత్రం వేళలో బయటికి వస్తూ ఉంటుంది. మనకు మట్టి పిల్లలో కానీ లేదా చెత్తలో కానీ లేదా భూమి లోపలనే ఉంటుందండి. మీకు బయటకు అసలు కనిపించదు. అది సాయంత్రం పూట ఐదారు గంటల సుమారులో ఈ లద్దె పురుగు అనేది బయటకు వచ్చి తింటూ ఉంటుంది. కాబట్టి మీకు పొద్దున్న అసలు కనిపించదు మరి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తవుడు కానీ బెల్లం కానీ తీసుకొని ఒక పది కిలోల తవుడుకి వచ్చేసి ఒక హాఫ్ లీటరు మోనోక్రోటోఫాస్ కానీ లేకపోతే మనకు క్లోరోఫైర్ఫాస్ అంటామండి. దీన్ని కలుపుకొని ఏదైతే మనం ఉన్నటువంటి పత్తి మొక్కలు యొక్క మొదట్లో చల్లుకున్నట్లయితే దాని ద్వారా కూడా కూడా నివారించుకోవచ్చు. బొల్లి బెల్లమైనా పర్లేదు, తవుడైనా పర్లేదు. ఇది మీకు ఒక ఎర్రలాగా పెట్టుకోవాలి. మొత్తం చైన్ అంతా కూడా చల్లుకోవాలి. ఎక్కడెక్కడ చైన్ల మొదట ఎక్కడైతే మనకు చెట్టు యొక్క మొదట్లో అక్కడక్కడ ఒక పది కిలోల తవుడు తీసుకొని, లేదంటే ఒక పది లీటర్ల నీటికి ఒక కేజీ బెల్లం తీసుకొని దాంట్లో మీరు ఒక హాఫ్ లీటర్ మోనోక్రోటోపాస్ కానీ లేకపోతే క్లోరోపైరిపాస్ కానీ తీసుకొని కలిపి చల్లుకున్నట్లయితే కంపల్సరీ ఈ ఉన్నటువంటి ఈ పొగాకు లద్దె పురుగు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే మరి మార్కెట్లో కూడా పురుగు మందులు చాలా రకాలు ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా పొగాకు లద్దె పురుగు నివారించుకోవాలంటే మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈరోజు మరి ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాని కొరకు మీకు కొన్ని మందులు చెప్తాను. ఈ మార్కెట్లో మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి. మెయిన్గానైతే మనకు వచ్చేసి ఎక్కువ రైతులు వాడేది ఇండోఫిల్ కంపెనీలో రీమాన్ అండి. రీమాన్ అంటే మనకు ఇందులో వచ్చేసి మీకు మందులు చూపిస్తాను ఫస్ట్. అవి ఒకటి మనకు రీమాన్ అండి. రీమాన్ అంటే ఇండోఫిల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఇది ఒక ఎకరానికి ఎంత మొత్తంలో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మీకు మరొకటి క్రిస్టల్ కంపెనీలో ప్రొక్లైమ్ ఎక్స్ట్రా అండి. ఇది కూడా ఒక మంచి మందు, మార్కెట్లో చాలా రకాల పురుగుల మీద పనిచేస్తూ ఉంటుంది. దీంతో పాటు మీకు మరొకటి చాలా వరకు రైతులకు పితోర్ అనే మందు మార్కెట్లో ఉంటుందండి మనకు అదమా కంపెనీలో. ఇది పొగాకు లద్దె పురుగు, పచ్చ పురుగు పనిచేస్తూ ఉంటుంది. దీంతో పాటు మీకు మరొకటి వచ్చేసి కిండాక్స్ అండి. ఇది మనకు గరుడ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఇది కూడా ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. ఇది మనకు పితోరా టెక్నికల్లో కూడా ఉంటుంది కాంబినేషన్లో. దీంతో పాటు మీకు మరొకటి కోరమండల్ కంపెనీలో వచ్చేసి పెండల్ ప్లస్ అండి. ఇలా మనకు సైఫర్ మెథిన్తో పాటు పెంతైట్ ఉంటుంది కాబట్టి ఇది కూడా ఇది కూడా మనకు వచ్చేసి ఈ పొగాకు లద్దె పురుగు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇవి చూపించిన ఈ అన్ని మందులు కూడా దాదాపు మెయిన్గా మనకు కాయ తొలిచే పురుగుల మీద పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆకు తినేటువంటి పురుగులను కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరికైనా రైతులకు మీకు మార్కెట్లో ఈ చూపించిన అన్ని మందులు కూడా ఏదైనా ఒక మందు వాడుకునే ప్రయత్నం చేయండి. మెయిన్గానైతే మనకి పొగాకు లద్దె పురుగు అనేది ఒక నాలుగు దశలుగా ప్రారంభం అవుతూ ఉంటుంది. మనకు చిన్న చిన్న రెక్కల పురుగులు అనేది మచ్చలు మచ్చలుగా కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకు ఆకుల యొక్క వెనుక భాగాన దాదాపు ఒక వంద నుంచి మూడు వందల గుడ్లు పెడుతుందండి. ఈ గుడ్లు పెట్టిన దాని మీద ఒక సన్నటి ఒక తేనెలాగా మొత్తం తయారు చేసి అది వెళ్ళిపోతుంది. అది మీకు ఒక రెండు మూడు రోజులనే మొత్తం పొదుగుతుంది. ఈ పొదిగినటువంటి చిన్న చిన్న లార్వా అంటాం మనం. లార్వాలో ఉన్నటువంటి పొగాకు లద్దె పురుగు అనేది మనకు ఉన్నటువంటి ఈ రకంగా చిన్న చిన్నగా పొక్కలు చేస్తుంది. ఇది ఈనెలను ముట్టుకోదు, ఓన్లీ మనకు పచ్చగా ఉన్నదనే తింటుందండి మనకు లార్వా అనేది. లార్వా అనేది క్రమక్రమంగా పెరిగే కొద్దీ మనకు ఏమవుతుందంటే మొత్తం ఈనెలు తింటుంది. ఆ తర్వాత మనకు కాయను తింటుంది. అదేవిధంగా పూత గూడను కూడా తినే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇక్కడ నష్టపోయే అవకాశం ఉంటుంది. మీరు ముందస్తుగానే ఈ విధంగా గమనించిన వెంటనే కంపల్సరీ మీరు ఒకసారి ఎర్రలాగా వేసుకోవాలనుకుంటే మాత్రం తవుడు బెల్లం లాగా కూడా నివారించుకోవచ్చు. లేదనుకుంటే ఈ చూపించే మందు కూడా వాడుకోవచ్చు. మెయిన్గా అనేది మనకు పొగాకు లద్దె పురుగు నివారించుకోవడానికి మార్కెట్లో ఒక మంచి మందులు అండి. మీకు ఏదైతే మనం ఇవ్వదాకా చూసినటువంటి మందులు ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, వాటిలో ఉన్నటువంటి మందు కెమికల్ ఏంటి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఫస్ట్ టెక్నికల్ చెప్తాను. ఇది మనకు అదమ కంపెనీలో పితోరా అండి. ఇందులో మనకు రెండు రకాల టెక్నికల్ ఉంటాయి. నోవలోన టెక్నికల్తో పాటు ఇండక్స్ క్రాప్ ఉంటుంది. ఇది మనకు వచ్చేసి దాదాపుగా పచ్చ పురుగు మీద పనిచేస్తుంది, పొగాకు లద్దె పురుగు నివారించుకుని పనిచేస్తూ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి మూడు వందల ఎంఎల్ వాడుకోవాలి. ఇది వాడేటప్పుడు కంపల్సరీ పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ వాడుకుంటే బెటర్ అండి. పురుగు మందులు ఇది ఏదైతే ప్రత్యేకంగా పొగాకు లద్దె పురుగు, ఎందుకంటే మనకి సాయంత్రం వేళలో పురుగు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు సాయంత్రం వేళలో వాడుకునే ప్రయత్నం చేయండి. ఎకరాన మూడు వందల ఎంఎల్ వాడుకోవాలి. నీకు నెక్స్ట్ డోస్ వచ్చేసి రిమాన్ అండి. ఈ రిమాన్ కూడా మనకు నోవలోన టెక్నికల్ టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట వాడుతూ ఉంటారు. అంటే మనకు ఒక లీటర్ నీటికి ఒక ఎంఎల్ వాడుకోవాలి. కొంతమంది ఒకటి పాయింట్ ఫైవ్ ఎంఎల్ కూడా వాడుతూ ఉంటారు లీటర్ నీటికి. కాబట్టి ఎకరానికి వచ్చేసి దాదాపు కంపెనీ రికమెండ్ అయితే మీకు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవచ్చు. కొంతమంది ఎక్కువ కూడా వాడుతున్నారు, అది మీ ఇష్టం, వాడుకుంటే వాడుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే మాత్రం ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి వాడుకోవాలి. ఇది కూడా మీకు ఉన్నటువంటి లద్దె పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు కాబట్టి అందుబాటులో ఉంటే ఏదైనా తీసుకోవచ్చు. దీంతో పాటు మీకు మరొకటి ఈ ప్రొక్లింగ్ ఎక్స్ట్రా అనేది క్రిస్టల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు లుఫెరాన్ టెక్నికల్తో పాటు ఎవిసన్ టెక్నికల్ ఉంటుంది. దాంతోపాటు ఇమామెక్టిన్ బెంజెట్ ఉంటుంది. కాబట్టి పురుగు మీద మనకు సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇది కూడా మనకి ఎకరానికి వచ్చేసి మూడు వందల ఎంఎల్ వాడుకోవాలి. దీని పేరు వచ్చేసి క్రిస్టల్ కంపెనీలో ప్రొక్లింగ్ ఎక్స్ట్రా. ఇది లాస్ట్ ఇయర్ మనకు మార్కెట్లోకి వచ్చింది. ఇది కూడా మీకు లద్దె పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. దీంతో పాటు మీకు మరొకటి వచ్చేసి కిండాక్స్ అండి. కిండాక్స్ అంటే మనకు ఇండాక్స్ క్రాప్ ఏదైతే మనకు ఇవ్వదాకా అనుకున్నటువంటి పితోరా ఉంది కదా, ఇప్పుడు పితోరాలో నేను చెప్పినటువంటి రెండు టెక్నికల్స్ కూడా ఒకటి మనకు ఈ కిండాక్స్ అండి, మరొకటి రిమాన్ అండి. ఈ రెండు టెక్నికల్సే ఇందులో ఉంటాయి. సింగిల్ సింగిల్ టెక్నికల్ అయితే పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది. ఇవి రెండు కాంబినేషన్లో ఉన్నటువంటి టెక్నికల్స్ మనకు పితోరా కాబట్టి మీకు పితోరా అందుబాటులో ఉంటే పితోరా వాడుకోవచ్చు, కిండాక్స్ అయినా పర్లేదు, మనకు రిమాన్ అయినా పర్లేదు. ఇందులో ఉన్న టెక్నికల్సే మనకు పితోరాలో వచ్చాయి. ఇది కూడా ఒక మంచి మందు మనకు కిండాక్స్ అనేది. దీంతో పాటు మీకు మరొకటి లాస్ట్ కాంబినేషన్ ఇది ఇది మనకు పెండాల్ ప్లస్ అండి. పెండాల్ ప్లస్తో పాటు మనకు వచ్చేసి సైఫర్ మిథిల్ అనేది ఉంటుంది. సైఫర్ మిథిల్ సిక్స్ పర్సెంట్ ఉంటుంది. పెంతోడ్ అనేది మనకు నలభై ఐదు శాతం ఏమో ఉంటుంది. ఇది కూడా మనకు గులాబీ రంగు పురుగుతో పాటు ఈ పొగాకు లద్దె పురుగు నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ప్రధానంగా ఈ సంవత్సరం పత్తి పంట ఎక్కువ పెట్టడం జరిగిందో పత్తి పంటలో మీద మనకు గులాబీ రంగు పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు సమస్య విపరీతంగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఆకులు ఈ విధంగా పొక్కలు పడ్డాయంటే కంపల్సరీ మనకు లద్దె పురుగు అనేది అటాక్ అవుతుందని చెప్పి గుర్తుంచుకొని ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా సాయంత్రం వేళలో మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. నేను చూపించిన అన్ని మందులలో కూడా ఏదైనా ఒక రెండు రోజులు వాడుకుంటే, దగ్గర దగ్గర ఒక రెండు రోజులు వాడుకుంటే కంపల్సరీ మీరు ఈ పొగాకు లద్దె పురుగు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి మీరు మోనోక్రోటోపాస్ కానీ, అదేవిధంగా క్లోరోపైరిపాస్ కానీ, ఒక పది కిలోల తవుడు కానీ, ఒక పది లీటర్ల నీటికి ఒక కిలో బెల్లం కానీ తీసుకొని ఈ మొక్క యొక్క మొదల చుట్టూ చల్లుకుంటూ వెళ్ళినా కూడా మీరు దాదాపుగా సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ కూడా నివారించుకునే అవకాశం ఉంటుంది. పైనుంచి కూడా మీరు చూపించిన మందులు ఏది వాడుకున్నా కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా చెప్పిన పద్ధతిలో మీరు మందులు వాడుకోండి. కంపల్సరీ మీకు ఏదైతే ఉన్నటువంటి పొగాకు లద్దె పురుగు అనేది సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you. Okay. వాళ్ళ.